జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని మారుతినగర్లో ప్రతిష్ఠింపజేసిన పంచముఖ హనుమాన్ దేవాలయంలో పద్నాలుగో వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. మారుతినగర్లోని పంచముఖ హనుమాన్ దేవాలయంలో పద్నాలుగో వార్షికోత్సవం సందర్భంగా ఆలయ పూజారులు ప్రసాదాచార్యులు, కిషోరాచార్యులు ఆధ్వర్యంలో ప్రాథమిక సహకార సంఘ అధ్యక్షులు పొనగంటి సంపత్, శ్రీలత, సుధాకర్ రావు, మమతా దంపతులు ప్రత్యేక హోమంలో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. అనంతరం పంచముఖ హనుమాన్ విగ్రహాన్ని నవవిధ అభిషేకాలతో అభిషేకించి పట్టు వస్త్రాలతో సర్వాంగ సుందరంగా అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ పూజారులు ప్రసాదాచార్యులు మాట్లాడుతూ కొండగట్టు తరహాలో జమ్మికుంట పట్టణంలోని మారుతినగర్లో పంచముఖ హనుమాన్ విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేసి పద్నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగిందని పేర్కొన్నారు. అనంతరం అన్నదానం చేశారు.
ఇట్లా అనుకో మూడు సార్లు. శిరో భవ, వరదో భవ, సుముఖో భవ, సుప్రసన్నో భవ. సోమరం రాగరం కుతమాద్యం మదామర. ఓకే. मध्ये అగ్నయే స్వాహ, అగ్నయే నోమ. ఓం భూ స్వాహ, ఓం భువ స్వాహ, ఓం భూర్భువ స్వాహ. ప్రజాపతయ నోమ. ఏకం ద్వే త్రీణి చత్వారి పూర్వార్ధే ఉత్తరార్ధే మధ్యే త్రీణి చత్వారి.
పద్నాలుగో సంవత్సరం స్వామివారి యొక్క వార్షికోత్సవం. నేటి రోజున స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలు, అర్చన, అభిషేకము, పూర్ణాహుతి, హోమము, మహాపూర్ణాహుతి, బలిహరణము, సాయంత్రం స్వామివారికి పల్లకీ సేవ, సహస్రనామార్చన ఇత్యాది కార్యక్రమాలు ఉంటాయి. నేటి నేటితోటి స్వామివారికి పద్నాలుగు వసంతాలు పూర్తయి పదిహేనవ వసంతంలో అడుగెడుతున్నటువంటి శుభతరుణంలో పట్టణంలో నివసిస్తున్నటువంటి ప్రజలెల్లరికీ కూడా సుఖ సుఖ సంతోషాలు, సౌభాగ్యాలు కలగాలని స్వామివారిని వేడుకుంటూ వారికి నేటి వార్షికోత్సవం నిర్వహించడం జరిగినది. వార్షికోత్సవం నిర్వహిస్తూ పరమాత్మను వేడుకునేటువంటి ముఖ్య ముఖ్యమైనటువంటి కోరిక ఏమనగా, ప్రజలెల్లరూ కూడా సుఖ సంతాలు సుఖ సంతోషాలతోటి సౌభాగ్యాలతోటి వర్ధిల్లాలని స్వామివారిని ప్రత్యేకంగా వేడుకుంటూ ఆలయ యాజమాన్యం స్వామివారి యొక్క పూజా కార్యక్రమాలను నిర్వహించడం జరిగినది. తదనంతరం మహాన్న ప్రసాద వితరణ, సాయంత్రం స్వామివారికి పల్లకీ సేవ, సహస్రనామార్చన, ఉత్సవ పరిసమాప్తి ఉంటుంది. ఈ కార్యక్రమానికి ధనరూపేణ, వస్తురూపేణ, ద్రవ్యరూపేణ సమర్పించినటువంటి దాతలెల్లరికీ కూడా పరమాత్మని యొక్క కృపా కటాక్ష వీక్షణములు ఎల్లవేళలా
సహస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పర ఆనశ ప్రసవ అధస్సమిదమాదాయ ఐదేవత దేవతాయ స్వాహ.
రోజు
జమ్మికుంట పట్టణంలో మారుతి నగర్లో పంచముఖ హనుమాన్ టెంపుల్ పద్నాలుగవ వసంతం వార్షికోత్సవ జరుపుకోవడం జరుగుతుంది. వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పట్టణ ప్రజలు అందరూ చల్లగా ఉండాలని ఈ దేవుణ్ణి కోరుకుంటూ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా.